నమస్తే, welcome to V S six news. ఎదురుగడ్డలో ఘనంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు జయంతి వేడుక. పాల్గొన్న ఎమ్మెల్యేలు కూనంనేని రామదాస్ నాయక్, టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా. గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కొత్తగూడెం, వైరా ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, రామదాస్ నాయక్, టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన బంజారాలను జాగృతం చేసిన సంత్ శ్రీ సేవాలాల్ చూపిన బాటలో నేటి బంజారా సమాజం ముందుకు సాగాలన్నారు. బంజారాలతో కాంగ్రెస్ బంధం చాలా గొప్పదని, వారిపై ఇందిరమ్మ ఎంతో అభిమానాన్ని చూపించేవారని, ఈ క్రమంలోనే వారిని ఎస్టీ జాబితాలో చేర్చారని, రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం స్థాపనలో బంజారాల కృషి ఎంతో కీలకమన్నారు. సేవాభావం కలిగిన సంత్ సేవాలాల్ మహాభా మహానుభావుడయ్యారని, గిరిజన ఆరాధ్య దైవంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గిరిజన జేఏసీ నాయకులు సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లావుడియా ప్రసాద్ నాయక్, దేవీలాల్ నాయక్, ధరావత్ రా నాగరాజు నాయక్, సీతారాంపురం గుగులోతు బాలు నాయక్, జో బోర్జియా నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయక్, జిల్లా అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శులు మోహన్, పూర్ణచందర్రావు, రుక్మిణి, గోవింద్, రామనాథం, గొబ్రియా నాయక్, గిరిజన సంఘాల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఉద్యోగ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.